అసలు దీపావళి రోజు సాయంత్రం అయ్యాక మనం లక్ష్మీదేవిని పూజిస్తాం కదండి. అసలు లక్ష్మీ పూజ చేయడానికి ఏదైనా నియమాలు ఉన్నాయా?
ఇప్పుడు లక్ష్మీ పూజ చేసుకుంటాం మనం. ఉత్తరాదిని వాళ్ళంతా కూడా దస్త్రం పెడతారు చూడండి. అంటే మనకి ఉగాది రోజున దస్త్రం పెడతారు కదా మన తెలుగు రాష్ట్రాల్లో చూస్తే.
దస్త్రం.
దస్త్రం అంటే కొత్త పద్దులు పెడతారు, పుస్తకాలు.
పుస్తక ఆహా!
కొత్త పద్దులు ఉంటాయి కదా. ఇవాళంతా ఆన్లైన్, గూగుల్ అంతే, ల్యాప్టాప్ పెట్టడమే అంతే.
ల్యాప్టాప్ పెట్టాలండి.
అంటే ఒకప్పుడే ఉందిలేండి, నాకు తెలిసి ఒక 5-6 సంవత్సరాల క్రితం వరకు కూడాను ప్రతిదీ పుస్తకంలోనే రాసుకునేవాడు, అవునా?
అవునండి.
కానీ ఇవాళ అన్నీ కూడాను ఆన్లైన్ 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 అయిపోయింది. ఎందుకంటే మన ప్రొవిజన్స్ తెచ్చుకుంటే కూడా ఆన్లైన్ అయిపోతుంది కదా. అయితే ఇప్పుడు దస్త్రాలు అనేటటువంటిది ఎందుకు వాళ్ళకి ఉత్తరాదిన ఇవాళ దస్త్రం అమావాస్య అంటే అసలు మరి మనం ఏది చేయం కదండి. మరి ఈ అమావాస్యకు ప్రత్యేకంగా చేస్తామేంటి అంటే లక్ష్మీదేవి ఆవిర్భవించింది ఎవరి కోసము? అటు దేవతల కోసము, ఇటు మనందరి మానవుల కోసం కూడా ఆవిర్భవించింది. మనందరినీ కూడా ఉద్ధరించడానికి, ఆవిడ మనందరినీ ఆశీర్వదించడానికి, మనందరికీ కూడాను మనందరి కోసము కూడా నా తల్లి ఆవిర్భవించారు. అందుకని మనం ఈ రోజున సాయం సంధ్య వేళ పూజ చేసుకుంటాం. వారు ఈ రోజున దస్త్రాలను పెడతారు. అంటే కొత్త పద్దులు రాసేటటువంటి పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటిని పెడతారు. ఎందుకని అంటే ఇప్పుడు అమావాస్య అయిపోయింది చూసారా, తెల్లవారి పాడ్యమి రోజు నుంచి వారి కొత్త సంవత్సరం మొదలు. మనకి ఉగాది ఏ విధంగా అయితే మొదలవుతుందో వారికి కొత్త సంవత్సరం మొదలవుతుంది. అందుకని అక్కడ దస్త్రాలు పెడతారనమాట, పద్దులు రాసేటటువంటి దాన్ని. అది ఈ రోజున అమ్మవారి పూజ మనం చేసుకుంటాం. ఏ విధంగా చేసుకోవాలి అంటే మన ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి ఉంటుంది కదా, కేవలం లక్ష్మీదేవి పూజ చేయకూడదు అని చెప్తారు కదా పెద్దలు. నారాయణుడితో ఉండాలి. లక్ష్మీనారాయణులు కలిపి ఉన్నటువంటిది ఉంటే కలిపి ఉన్నటువంటిది, లేని పక్షంలో మన దగ్గర ఉన్నటువంటిది విడిగా ఏదైతే ఉంటుందో నారాయణ చిత్రపటమో విగ్రహమో ఏది ఉంటే అది కలిపి చేయాలి లక్ష్మీనారాయణ పూజ అనేటటువంటిది. అది లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవచ్చు. లేదండి మా ఇంట్లో ఎవరన్నా చేయించేవారు ఉన్నారంటే, ఇంకా ఇవాళ అందరూ శ్రీ సూక్తం ఆడవాళ్ళు చేయొచ్చని చేస్తున్నారు. కానీ నాకు ఉపదేశం ఇచ్చేటప్పుడు మా తాతగారిని నేను అడిగాను, శ్రీ సూక్తం కూడా చెప్తారా అంటే వద్దమ్మా ఆడవాళ్ళు చేయకూడదు అన్నారు అప్పుడు. కానీ ఇవాళ ఆ మాట అంటే నన్ను తిడతారో మరి ఏం చేస్తారో నాకు తెలియదు. కానీ ఎందుకంటే ఇవాళ ఏం తక్కువ అని కాదు, అక్కడ ఎందుకో చెప్తారు పెద్దవాళ్ళు, కారణం లేకుండా ఏది లేదమ్మా.
అవునండి.
మనకి ప్రతి దానికి కూడా చూడండి, ఈ భూగోళం మీద ఏదన్నా ఉంది అంటే అది ఖగోళానికి సంబంధించిందే. ప్రతి పండగ కానీ ప్రతి విషయం మనం గమనించండి. సనాతన ధర్మం అంటే ఏమిటి? అదే కదా, అవునా?
అవునండి.
అది ఈ రోజున అమ్మవారి యొక్క పూజ ఏ విధంగా చేయాలంటే లక్ష్మీ అష్టోత్తరం. కలువ పూలు దొరికితే కలువ పూలతో చేయటం మంచిది. అంటే నేను 108 పూలు కొనమని నేను చెప్పను, ఎందుకంటే ఒక్కొక్క పువ్వు చాలా రేటు ఉంటుంది. కాబట్టి మనకి శక్తానుసారం. లేదండి మాకు కలువ పూలు ఒక్కటి కూడా దొరకలేదు అంటే చింతించాల్సిన పని ఏమీ లేదు. మారేడు దళాల్లో కూడా లక్ష్మీదేవి ఉంటుందని చెప్పుకుంటాం కదా.
అవునండి.
లక్ష్మీదేవి ఉండేటటువంటి పంచ ఆవాసాలు స్థానాలు ఉన్నాయి కదా, వాటిల్లో మారేడు దళం యొక్క ఈనంలో కూడా ఉంటుంది కదా ఆ తల్లి. కాబట్టి మారేడు దళాలను కూడా లక్ష్మీదేవికి సమర్పించవచ్చు. చక్కటి సుగంధభరితమైనటువంటి వాసన ఉన్నటువంటి పువ్వులు ఏవైనా సరే 108 నామాలతో లక్ష్మీదేవికి పూజ చేయండి.
పూజ చేసుకొని తీపి పదార్థాన్ని నివేదన పెట్టాలి. ఇప్పుడు తీపి పదార్థాన్ని నివేదన పెట్టి తర్వాత మనం టపాకాయలు కాల్చుకుంటాం కదా, ఆ టపాకాయలు కాల్చుకొని వచ్చిన తర్వాత చక్కగా చేతులు కాళ్ళు కడుక్కొని తీపి తినాలి అంటారు. సాయంత్రం పూట దివిటీలు కొట్టించిన తర్వాత కూడా దక్షిణ దిక్కు కొట్టించాలని చెప్పాను కదా, ఆ తర్వాత కూడాను పిల్లలు లోపలికి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కొని కళ్ళు తుడుచుకోమంటారు. తుడుచుకున్న తర్వాత వాళ్ళకి చేతిలో తీపి పదార్థం పెడతారు. పెడితే ఆ తీపి నోట్లో వేసుకుంటారు అనమాట. ఇది ఈ విధంగా మనం దీపావళి పండగ అనేటటువంటిది జరుపుకోవటంలో ఉన్న ఆంతర్యం.